గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు రోజుకో మలుపును తీసుకుంటుంది. పదమూడో తారీఖు పోలింగ్ జరగటం మీకు అందరికీ తెలుసు. ఎనభై శాతానికి పైగా, అంటే దగ్గర దగ్గర ఎనభై ఒక్క శాతం వరకు పోలింగ్ నమోదైన విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఇంత పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పాలంటే ఆంధ్రులు దండయాత్ర చేశారా, కసిగా ఓట్లేశారా అన్నట్లు ఓటింగ్ సరళి మనకు కనపడింది. ఆ ఓటింగ్ సరళి కానీ పెరిగిన ఓట్ల శాతం కానీ చెప్తున్నది ఏంటి అంటే ఖచ్చితంగా తెలుగు ప్రజలు మార్పును కోరుకుంటున్నారు, ఆంధ్ర ప్రజలు మార్పును కోరుకుంటున్నారు అనేటువంటి. సో ఇది ఎవరికైనా అర్థమయ్యే విషయం. అయితే ఇక్కడే వైసీపీ భయపడింది, అందుకే ఘర్షణలకు పాల్పడింది, హింసాయుత వాతావరణానికి పాల్పడింది. పెద్ద ఎత్తున ఓటింగ్కి వస్తున్న ప్రజల్ని భయభ్రాంతులకు గురిచేసి ఆ పోలింగ్ శాతాన్ని తగ్గించాలనే కుట్రకు పాల్పడింది. హైకమాండ్ ఆదేశాల మేరకే రాష్ట్రాన్ని తగలబెట్టండి, ఈ రాష్ట్రంలో ప్రజలు ఓటింగ్కి రావటానికి వీల్లేదు అనే హైకమాండ్ ఆదేశాల మేరకే కింది స్థాయి కార్యకర్తలు అనేక చోట్ల ఘర్షణలకు పాల్పడ్డారు అనేటువంటి ఒక బలమైన అనుమానం చర్చకు వస్తూ ఉంది. మనకి ఎందుకంటే ఒక ఏరియాలో జరగటం లేదా ఒకరోజు జరగటం అంటే కామన్. సహజంగా ఏంటంటే పోలింగ్ రోజు ఇరు పక్షాలు ఎదురవుతాయి, ఎవరికి వాళ్ళు ఓట్లను ప్రభావితం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు, అక్కడ ఘర్షణలు వస్తాయి. కానీ పోలింగ్ అయిపోయిన తర్వాత కూడా ఘర్షణ జరుగుతున్నాయంటే, మనుషులను చంపే ప్రయత్నం చేస్తున్నారంటే, ఈవెన్ ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడ్డ పులివర్తి నాని మీద కూడా దాడి చేశారు అంటే అని ఏంటి అర్థం? కడపలో జరుగుతుంది, తాడిపత్రిలో జరుగుతుంది, పల్నాడులో జరుగుతుంది, తిరుపతిలో జరుగుతుంది, చంద్రగిరిలో జరుగుతుంది. అంటే ఇన్ని చోట్ల జరుగుతాయా? ఏ ఆదేశాలు లేకుండా ఇన్ని చోట్ల దాడులు జరుగుతాయా? ఎందుకు జరిగింది అనేది ఆరా తీస్తే ఒక అనుమానం కలుగుతుంది. ఇక్కడే ఎన్నికల కమిషన్ కూడా సీరియస్ అవుతుంది. ఎందుకు శాంతి భద్రతను అదుపులో పెట్టుకోలేకపోయారు? మీరు అడిగిన బలగాలు ఇచ్చాము, కేంద్ర బలగాలను కూడా రప్పించాము, డీజీపీగా హరీష్ గుప్తాని మార్చి పెట్టడం జరిగింది అనేది హరీష్ గుప్తాని అడుగుతుంది, సీఎస్ జవహర్ రెడ్డిని అడుగుతుంది ఎలక్షన్ కమిషన్. అయితే వీరిద్దరిని బదిలీ చేయాలి, వీళ్ళు అధికార పార్టీకి సహకరించేసి గొడవలకు సహకరించారు అనే ఒక అనుమానం కలుగుతుంది. అయితే ఇక్కడ ఒక కీలక అనుమానం ఏంటంటే హరీష్ గుప్తా వచ్చింది మొన్న మధ్యనే కాబట్టి ఇంకా అతను ఫుల్ పేజీగా అంటే మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకోవటం సాధ్యం కాలేదు కాబట్టి జరిగింది అనేటువంటిది. ఇక్కడ ఎలక్షన్ కమిషన్ తప్పుకొని నేను చెప్తా, అసలు ఫస్ట్ డీజీపీని సీఎస్ని మార్చండి స్వామి అని చెప్పేసి ప్రతిపక్షాలు మొత్తుకున్నాయి. ఎప్పటి నుంచి మొత్తుకున్నాయి? ఎలక్షన్ కోడ్ స్టార్ట్ అయిన రోజు నుంచి మొత్తుకున్నాయి, కానీ మార్చలేదు. కేవలం డీజీపీని ఎన్నికల తేదీ కొద్ది రోజుల ముందు మార్చారు. కొద్ది రోజుల ముందు మారిస్తే ఎలా అతను హోల్డ్ చేసుకోగలడు మొత్తం వ్యవస్థని? విత్ ఇన్ డేస్లో ఎలా సాధ్యం? ఇక సీఎస్ అంటారా, ఆయన అసలు మార్చనే లేదు, ఆయన వైసీపీ ఏజెంట్ లెక్క ప్రవర్తిస్తున్నాడు అని ఎన్ని కంప్లైంట్ చేసినా మార్చనే లేదు. ఇంకోటి కూడా, అసలు పైనుంచి కిందకి మారుస్తారా అధికారాన్ని, కింద నుంచి పైకి మారుస్తారా? చాలా కంప్లైంట్స్ వచ్చాయి, చాలామంది ఎస్పీని మార్చారు, చాలామంది ఐఏఎస్ని మార్చారు, చాలామంది ఐపీఎస్ని మార్చారు, నిజమే. కానీ మార్చే క్రమంలో ఏం జరిగింది? ఇప్పుడు ఉదాహరణకి విజయవాడ సిపిని మారుస్తున్నారు, ఉన్న అతన్ని బదిలీ చేసి కొత్త అతన్ని పెట్టబోతున్నారు. కొత్త అతన్ని ఎల ఎలక్షన్ కమిషన్ ఎలా పెడుతుంది? డీజీపీని సిఎస్ని మూడు పేర్లు పంపిమని అడుగుతుంది. ఆ మూడు పేర్లలో ఒక పేరుని ఈసీ మళ్ళా విజయవాడ సిపిగా పెడుతుంది. మరి సిఎస్, డీజీపీ వైసీపీ కార్యకర్తలే, వైసీపీకి అనుకూలంగానే ఉన్నారనుకోండి, వాళ్ళు ఏ పేర్లు మూడు పేర్లు సజెస్ట్ చేస్తారు? వైసీపీకి అనుకూలంగా ఉండే మూడు పేర్లే సజెస్ట్ చేస్తారు. వాళ్ళలో ఎవరినో ఒకరిని ఈసీ మళ్ళీ డీజీపీగా పెడుతుంది, సిపిగా పెడుతుంది. అంతేగా జరిగేది. అయితే ఫస్ట్ మార్చాల్సిన సిఎస్ని డీజీపీని మారిస్తే కింది స్థాయి అధికారులు కరెక్ట్ వాళ్ళు వస్తారు. వాళ్ళు మార్చకుండా నువ్వు చివరికి ఎప్పుడు ఎన్నికల తేదీ కంటే కొద్ది రోజుల ముందు డీజీపీని ఒక్కరిని మారిస్తే ఈ ఘర్షణలన్నిటికీ కారణం ఇదే. ఈ ఘర్షణలన్నిటికీ కారణం అధికార పార్టీకి అనుకూలంగా పోలీసింగు, సిఎస్ వ్యవహరించడమే కారణం అనేటువంటి అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్, మాచర్లలో జరిగిన దాడుల్లో పోలీసుల హస్తం ఉందంట, చాలా అనుమానాలు. కొంతమంది కానిస్టేబుల్స్ లొకేషన్లు పంపించారంట, వాట్సాప్ మెసేజ్లు పంపించారట. ఎలక్షన్ కమిషన్ కూడా ఆ డేటా తీసుకుంటుంది. తర్వాత తాడిపత్రుల్లో ఒక డిఎస్పీ చైతన్యారెడ్డి అంట, అతను వచ్చి శాంతి భద్రతలు కంటిన్యూ చేస్తున్నాడట. అతను ఎవరంటే రాజంపేటకి సంబంధించిన డిఎస్పీ. మరి ఎవరు తాడిపత్రి పంపించారంటే ఏమో, అతను పెద్దారెడ్డికి కార్యకర్తలు అంటోడు, అనుచరుడు అంటోడంట. ఈ అనుమానాలన్నీ వ్యక్తం అవుతున్నాయి. ఈ అనుమానాలన్నీ ఎందుకు వ్యక్తం అవుతున్నాయి? Election commission proper decision proper టైంలో తీసుకోకపోవడమే కారణం. ఇప్పుడు రైట్ డెసిషన్ తీసుకోవడం మాత్రమే కాదు, రైట్ టైంలో తీసుకోవడం కూడా ఇంపార్టెంట్. రైట్ టైంలో కాకుండా రాంగ్ టైంలో రైట్ డెసిషన్ తీసుకున్నా అది రాంగ్గానే కన్వే అవుతుంది. రాష్ట్రాన్ని తగలబెట్టండి అని వైసీపీ అధిష్టాన ఆదేశాల మేరకే ఘర్షణ జరిగాయి అనేటువంటి ఒక బలమైన అనుమానాన్ని చాలామంది వ్యక్తం చేస్తూ ఉన్నారు, ప్రతిపక్షాలు వ్యక్తం చేస్తున్నాయి. ఏంటంటే మనుషులను చంపేస్తారా? మీ గెలుపుల కోసం మనుషుల్ని చంపేస్తారా? మనుషుల మీద దాడులతోటి ఘర్షణలతోటి ప్రజల్ని భయభ్రాంతులు చేసి గెలుద్దామని చూస్తారా? దీన్ని చోద్యం చూసినట్టు అందరూ చూస్తారా? వ్యవస్థలు చూస్తాయా? వాస్తవానికి అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్లో సమస్యాత్మక ప్రాంతాలు ఏంటి, ఇబ్బంది కలిగే ప్రదేశాలు ఏంటి అందరికీ తెలుసు. అక్కడే జరిగినాయి కదా దాడులన్నీ. కడపలో జరిగింది, పుంగనూరులో జరిగింది, చంద్రగిరిలో జరిగింది, పల్నాడులో జరిగింది, నంద్యాలలో జరిగింది, హిందూపురంలో జరిగింది. ఈ ప్రాంతాల్లో ఘర్షణలకు అవకాశం ఉందన్న విషయం అధికార వ్యవస్థ తెలవదా? ఇంటెలిజెన్స్ చెప్పలేదా? ఇంతకుముందు ఎప్పుడు గొడవలు జరిగిన సందర్భాలు లేవా? మరి ఎందుకు జాగ్రత్తలు తీసుకోలేదు? అధికార పార్టీ పోలింగ్ని తగ్గించడానికి, పోలింగ్ తగ్గించడం ద్వారా తాము గెలవటానికి చాలా ప్రయత్నాలు చేసింది. మీకు ఉదాహరణ చెప్తానండి. తెనాలిలో తెనాలిలో ఒక ఎమ్మెల్యే సామాన్యుడి మీద దాడి చేశాడు. సామాన్యుడి మీద. అది ఎందుకు? మేము రెండు గంటలైతుంది లైన్లో నిలబడి, మీరు కూడా లైన్లో రండి, మీరు వచ్చేసి విఐపీలకు వచ్చి ఓటేసుకుంటే ఇంకా మేము వెయిటింగ్ చేయాల్సి వస్తుంది అంటే సామాన్యుడి మీద దాడి చేస్తాడు. ఇది ఎక్కడ కరెక్టు? ఏదైనా ఇబ్బంది ఉంటే సామాన్యుడు కన్వే చేసుకోవాలి. నేను ఎమ్మెల్యేని, ప్రతి పోలింగ్ బూత్ తిరగాలి, కాబట్టి నాకు ఓటు వెంటనే వేసుకుని వెళ్ళిపోతాను, తర్వాత మిమ్మల్ని పంపిస్తారు, ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి, ఏదో రిక్వెస్ట్ చేసుకోవాలి. కానీ దాడి చేస్తారా సామాన్యుల మీద? సామాన్యుల మీద దాడి చేస్తారా? ఇప్పుడు దేశం మొత్తం పరుగు పోయింది. దేశం మొత్తం ఒక తెలుగు ఎమ్మెల్యే చేసిన పని వల్ల తెలుగు వాళ్ళ పరువే పోయింది. మరి అతను ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేశారంటే సస్పెండ్ చేయలే. మరి ఇలాంటి కల్చర్ అంటే మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది. సామాన్యులను భయపెట్టాలి. ఎన్నికలకు వస్తే సామాన్యంగా ఇంట్లో ఉన్న లేడీసో పిల్లలు కొత్త ఓటర్లో యువతో వీళ్ళు ఏమనుకుంటారు అంటే, అమ్మ ఓటింగ్ పోతే అక్కడ రాళ్ళు పడుతున్నాయి, అక్కడ గొడవలు జరుగుతున్నాయి, ఓటింగ్ అయిపోతే మళ్ళీ కొంప మునిగింది ఏం లేదు, ఇంట్లోనే కూర్చుందాం అనేటువంటి ఒక భయభ్రాంతులకి జనాన్ని గురి చేయాలి. ఈ కారణం చేతనే ఏపీలో ఘర్షణ జరిగాయి అంటే అవుననే సమాధానం వినపడుతుంది. ఒక కక్షతోటి ఫ్రస్ట్రేషన్ పాలిటిక్స్ అయినా సరే పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. అందుకనే మళ్ళా మళ్ళా గొడవలు, మళ్ళా మళ్ళా ఘర్షణలు, మళ్ళా మళ్ళా హింస, రోజుల తరబడి హింస. ఏపీ రాజకీయాన్ని ఇలా మార్చడానికి కారకం ఏంటి? దీని మీద సీరియస్గా ఎంక్వైరీ నడవాల్సిన అవసరం ఉంది. ఏం జరిగింది ఆ రోజు పదమూడో తారీఖు? ఎవరి ఆదేశాల మేరకు అనేక చోట్ల ఘర్షణ జరిగాయి. ఒక చోట కాదు, అనేక చోట్ల ఘర్షణ జరిగాయి, అనేక చోట్ల రాళ్ళదాడులు జరిగాయి, అనేక చోట్ల హత్యాయత్నాలు జరిగాయి, అనేక చోట్ల కిడ్నాప్లు జరిగాయి, అనేక చోట్ల బెదిరింపులు జరిగాయి. దీని మీద ప్రాపర్గా ఎంక్వైరీ నడవాలి, ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని ఏపీ సగటు ఓటరు డిమాండ్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే నేను మళ్ళా మళ్ళా చెప్తాను, అనేక వీడియోలో చెప్పా, హైదరాబాదు నుంచి బస్సులు లేకపోతే టాటర్లు పెట్టుకోనో లేదా డీసీఎంలు పెట్టుకోనో, లేదు కనీసం టూ వీలర్ మీద ఫ్యామిలీని ఎండలో ఎక్కించుకొని పిల్లలనో ఆడవాళ్ళని టూ వీలర్స్ మీద ఎక్కించుకొని హైదరాబాద్ నుంచి ఆంధ్ర బార్డర్కు రెండు వందల యాభై కిలోమీటర్లు అయితే ఆ రెండు వందల యాభై కిలోమీటర్లు కూడా ఓన్లీ బోర్డర్ అండి. ఆ బోర్డర్ నుంచి వాళ్ళ ఊరు ఇంకెంత దూరం ఉంటుందో అంత దూరం కూడా టూ వీలర్ టూ వీలర్ మీద ట్రావెల్ చేసి ఓట్లేశారు ఆంధ్ర ప్రజలు. అంత కసిగా ఓట్లేశారు. కొంతమంది ఎన్ఆర్ఐలు అంటే యూకేలో ఉండేవాళ్ళు, యూఎస్లో ఉండేవాళ్ళు, ఇతర కంట్రీస్లో ఉండేవాళ్ళు లక్షలు పెట్టి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకొని, అంటే రాను రాను పోను లక్షలు అవుతుంది కదా ఖర్చు ఒక ఫ్యామిలీ వస్తే, అయినా సరే వచ్చి ఓట్లేశారు. అంత కసిగా ఏదో మార్పు కావాలి, ఆంధ్ర అభివృద్ధి చెందాలి, రాజధాని ఉన్న రాష్ట్రంగా మారాలి అని చెప్పేసి వాళ్ళు తన నేల మీద ఉన్న ప్రేమను చూపించుకుంటా ఉంటే ఈ రకమైనటువంటి పనులకు పాల్పడితే, వ్యవస్థలు చోద్యం చూస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకూడదా? ఎన్నికల కమిషన్ వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఇప్పటికైనా డిమాండ్లు వస్తూ ఉన్నాయి. ఇదంతా పోనిచ్చేస్తే ప్రాపర్ ఎంక్వైరీ నడవాలి. ఎందుకు జరిగే ఘర్షణలు, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఘర్షణ జరగడానికి కారణం ఏంటి అన్న విషయం మీద సమగ్రమైనటువంటి ఎంక్వైరీ నడవాలనేటువంటిది సగటు తెలుగువాడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే అన్నపూర్ణ రాష్ట్రంలో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరగాల్సిన ఎన్నికలు ఎందుకు హింసాయుతమైనాయి, దీనికి కారకులు ఎవరు, కారణం ఏంటి, ఈ విషయాన్ని ప్రతి తెలుగువాడు తెలుసుకోవాలనుకుంటున్నాడు.